నేను ఇక్కడ ఎయిర్పోర్ట్లో ఇరుక్కుపోయానండి. నా ఫ్లైట్ 6 గంటల లేటు, అందుచేత ఈ టైంలో మీకు వీడియోలు చేస్తున్నాను. ఇప్పుడు A to Z of success Ramesh గారు అని చెప్పేసి నాకు ఈ వెహికల్ కూర్చోవడానికి అనుమతి ఇచ్చారు. ఇది బ్యాటరీ కార్ అండి. యూజువల్గా ఓల్డ్ ఏజ్ పర్సన్స్ కానీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ కానీ ఫ్లైట్ ఎక్కేటప్పుడు గేట్ల దగ్గర తీసుకెళ్ళడానికి తీసుకురావడానికి ఉపయోగించే వెహికల్ ఇది. ఓకే, ఇప్పుడు ఛార్జింగ్ పెట్టారు. ఇది గంటన్నర పాటు ఛార్జింగ్ పెడతారు. So A to Z of సక్సెస్లో గతంలో నేను చాలాసార్లు చెప్పాను A to Z of success. ఇది మళ్ళీ తిరిగి కొంచెం మాడిఫై చేసి నేను మళ్ళీ రాశాను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అది. ఇప్పుడు నేను 9 days 21 programmes ఇవ్వడానికి విశాఖపట్నం, అరకువ్యాలీ, రకరకాల ఊర్లు వెళ్తున్నానండి. 9 రోజులు 21 ప్రోగ్రామ్స్ అది. వాటి కోసం నేను కొన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తీసుకున్నాను. దాంట్లో ఒక ప్రజెంటేషను, ఈ స్లైడ్స్ కూడా మీకు నేను వెనకాల పెడతాను. ఒకటి A to Z, A నుంచి జెడ్ వరకు 26 అక్షరాలు ఉంటాయి. 26 అక్షరాలకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క దాంతో గతంలో నేను చాలా వీడియోలు పెట్టాను. ఇప్పుడు కొంచెం మాడిఫై చేశాను అది. A for ambition. Ambition అంటే ఏంటి? నీ ఆశయం బలంగా ఉండాలి. నీ ఆశయం బలంగా లేకపోతే నువ్వు సక్సెస్ అనేది రావు. సక్సెస్ రావాలంటే నీకు ఆశయం కావాలి. అంటే have a strong desire to achieve your goals. Ambition is the fuel that drives success. Ambition ఉంటేనే నీకు సక్సెస్ని ముందు తీసుకోవడానికి, నిన్ను ముందు తీసుకెళ్ళే ఇంధనం అనమాట అది. సో మీ లక్ష్యం సాధించాలనే బలమైన కోరికను కలిగి ఉండండి. ఆశయం విజయాన్ని నడిపించే ఇంధనం. బీ ఫర్ బిలీఫ్. మిమ్మల్ని మీరు నమ్మండి, మీ సామర్థ్యాలు నమ్మకం ఉంచండి. ఆత్మవిశ్వాసమే అన్ని విజయాలకు పునాది. నమ్మకం, నమ్మకం అంటే believe in your self abilities. Me self confidence, మీ మీద నమ్మకంతో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. సి ఫర్ కరేజ్. ధైర్య సాహస లక్ష్మి. భయంలో కూడా ధైర్యం అంటే భయం ఉన్నప్పుడు కూడా ధైర్యంగా అడుగులు వేయగలమే నిజమైన సక్సెస్ అన్నమాట. భయం ఉన్నప్పుడు వెనకబడిపోవడం కాదు, భయం ఉన్నా సరే ధైర్యంగా అడుగులు వేయడమే నిజమైన ధైర్యం అండి అది. ధైర్యం మీ అభివృద్ధికి అపార అవకాశాలు వీలు కల్పిస్తుంది. ధైర్య సాహస లక్ష్మి, courage. C for courage. D for discipline, క్రమశిక్షణ. Stay focused and consistent in your actions. అంటే ఏంటంటే పనులపై దృష్టి కేంద్రీ స్థిరంగా, ఈరోజు పనిచేసి రేపు మానేయడం కాదు, రిపీటెడ్గా అదే క్రమశిక్షణతో ముందుకెళ్ళాలి. చాలామంది ఈరోజు జాకబ్సన్ చేసాం మన్నాడు మానేస్తారు, ఈరోజు డబ్బు సంపాదించాలి మన్నాడు పెడతారు, ఈరోజు ఇంగ్లీష్ నేర్చుకున్న తర్వాత మన్నాడు పెడతారు. కన్సిస్టెన్సీ, నిరంతర ప్రయత్నే ఫలి, నిరంతర ప్రయత్నే ఫలి. ఈ ఫర్ ఎఫర్ట్. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు. కృషి అనమాట ఇది. ఇలాగ డ్రైవ్ చేయాలంటే నీకు కృషి కావాలి. కృషి లేకపోతే నువ్వు సక్సెస్ కావు. ఎఫర్ట్, కృషి ప్లస్ కసి ఈక్వల్ టు సక్సెస్. జీవితంలో ముందుకు వెళ్ళాలంటే కంపల్సరీగా ఏం కావాలి? కృషి కావాలి. సో మీరు 100% కృషి చేస్తే తప్పనిసరిగా మీరు మీ విజయావకాశాలను పెంచుకోగలరు. కృషితో నాస్తి దుర్భిక్షం. 100 జో pain no pain no gain. అలసటలోనే ఆనందాన్ని. జో కానా హై సోనా నహి, సోనా హై కానా నహి. కృషి లేకుండా ఎవడు పైకి రా. Hard work never fails. Hard work never fail anybody. Right. F focus, దృష్టి. నువ్వు చేసే పని మీద దృష్టి ఉండాలి. నువ్వు గోల్ పెట్టుకుంటే గోల్ మీద దృష్టి ఉండాలి. అంతేగాని నీ మనసు గోల్ మీద లేకుండా ఎక్కడికి వెళ్ళిపోయి జీవితంలో సక్సెస్ కాలేదంటే అలాగా? అంచేతంటే అనవసరమైన విషయాలతో పరాజయంతో పడకుండా మీ లక్ష్యాలపై దృష్టి పెట్టాలి. నువ్వు దృష్టి ఇక్కడ పెట్టావు, నీ ఆలోచన వేరేగా ఉన్నావు. నువ్వు దృష్టి ఇక్కడ పెట్టావు, నీ ఆలోచన వేరేగా ఉన్నావు. నువ్వు జీవితంలో ముందుకు ఎందుకు వెళ్తావు? వెళ్ళవు కదా. సక్సెస్ అనేది ఒక డబ్బా సొత్తు కాదు. నువ్వు పెట్టిన గోల్ మీదే మనసు పెట్టాలి. జీ ఫర్ గ్రోత్, అభివృద్ధి. నిరంతరం ఈ రోజు కంటే రేపు, రేపటి కంటే ఎల్లుండు నువ్వు అభివృద్ధి చెందుతున్నావా లేదని చెప్పేసి అసెస్ చేసుకుని అభివృద్ధి చెందకపోతే దానికి ఏం చేయాలో ఆలోచించు. ఎల్లప్పుడూ అభివృద్ధిని కోరుకోవాలి. విజయం అనేది నిరంతర వ్యక్తిగత ఎదుగుదల, self improvement journey. Okay. H for humility. H for humility, దీన్నే హంబుల్నెస్ కూడా అంటారు. వినయం. ఎదిగినా సరే ఒదుగు ఉండగలిగే లక్షణము. ఎదిగినా ఒదుగు ఉండగలిగితే అవకాశాలు నీకు ముందే ఉంటాయి. అహంకారం ఎందుకు అవకాశాలు ముందు వస్తే తర్వాత రావండి, పోతాయి. మీరు విజయం సాధించినప్పటికీ వినయంగా ఉండండి. వినయం సంబంధాలను, వ్యక్తిగత సమగ్రతను కాపాడుకోవడానికి సహాయపడుతుంది. వినయం భూషణం, విద్యాదతి వినయము అంటారు. కాబట్టి విద్యావంతులకి వినయం ఉంటుంది. వినయ సంపన్నే బ్రాహ్మణ అని చెప్పేసి భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జున్ చేస్తాడు. వినయ సంపన్నుడు మాత్రం బ్రాహ్మణుడు, అంతేకాని బ్రాహ్మణ కులంలో పుట్టినందుకు కాదని అర్థం. హంబుల్నెస్, ఎదిగినా సరే ఒదిగుండగల లక్షణం. I for integrity, చిత్తశుద్ధి కావాలండి. సమన్వయం చేయగలగాలి. చిత్తశుద్ధి ఉండాలి. చిత్తశుద్ధి ఉంది మనకి. చిత్తశుద్ధి లేని శివ పూజలు వెళ్ళరు అంటారు. చిత్తశుద్ధి ఉంటేనే మనం సక్సెస్ అవుతాం, చిత్తశుద్ధి ఉంటే కాదండి. ఆ చిత్తశుద్ధిని మనం పెంపొంది నిజాయితీగా ఉండండి, చాలా ఇంపార్టెంట్. ఇంటిగ్రిటీ అంటే నిజాయితీ. బలమైన నైతిక సూత్రాన్ని పాటించండి. చిత్తశుద్ధితో విశ్వాసం, గౌరవాన్ని పొందండి. మీరు పూర్తిగా నమ్మాలి. హ్యూమన్ వాల్యూస్ ఉండాలి, నువ్వు నైతిక విలువలు ఉండాలి, ఎథిక్స్ ఉండాలి, మారల్ వాల్యూస్ ఉండాలి. అప్పుడు నువ్వు చేసే వ్యాపారంలో చిత్తశుద్ధి ఉంటుంది, ఉద్యోగంలో చిత్తశుద్ధి ఉంటుంది, నీ పనికి నువ్వు న్యాయం చేయగలుగుతావు. దాన్ని వర్క్ కల్చర్లో అయితే వర్క్ ఎథిక్ అంటారు. జే జాయ్, ఆనందము. జాయ్ ఆనందం. గమ్యం మాత్రమే కాకుండా గమ్య ప్రక్రియలో ఆనందాన్ని కనుగొండి, విజయం వైపు ప్రయాణించండి. అంటే చాలామంది నేను కారు కొన్నాక ఆనందపడతాను, BMW కొన్నాక ఆనందపడతాను, అమెరికా వెళ్ళాక ఆనందపడతాను అంటాం కాదు. అమెరికా వెళ్ళే జర్నీని ఎంజాయ్ చేయాలి, BMW కొనే ప్రయత్నాన్ని ఎంజాయ్ చేయాలి. బీటెక్ అయ్యాక ఆనందం కాదు, బీటెక్ అయ్యే చదవడంలో ఎంజాయ్ చేయాలి. ఇక్కడ హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్ళాలి నేను. ఇప్పుడు నేను ఎయిర్పోర్ట్లో మార్నింగ్ వచ్చాను, 3 గంటల వరకు ఫ్లైట్ లేదు. ఎందుకంటే నా ఫ్లైటు వాతావరణ పరిస్థితుల్లో దుబాయ్ నుంచి రావాల్సిన ఫ్లైట్ రాలేదు. Because అందుచేత ఏమైపోయింది, ఇప్పుడు నేను ఈ 8 గంటల పొద్దున్న వచ్చాను కదా అయ్యయ్యో అని చెప్పేసి 8 గంటలు 10 గంటలు ఏడుతూ కూర్చోలేదు కదా. ఈ జర్నీని కూడా ఎంజాయ్ చేస్తున్నాను. అది మీకోసం నేను రీల్స్ వీడియోలు తయారు చేస్తున్నాను. అంటే కష్టాన్ని కష్టం అనుకోకండి, దాన్ని ఇష్టంగా మార్చుకోండి. ప్రతిదీ జర్నీయే. వైజాగ్ నుంచి హైదరాబాద్ వెళ్తాడు, ఆ జర్నీని ఎంజాయ్ చేయాలి. చదువుకుంటున్నారు, చదువుని ఆస్వాదిస్తూ చదువుకోవాలి. ఓకే, సైకిల్ కొన్నాక ఆనందం, డిగ్రీ చదివాక ఆనందం, బీటెక్ వచ్చాక ఆనందం, అమ్మాయితో లవ్ చేశాక ఆనందం, ఇంకోటి ఎల్ఈడి టీవీకి కొన్న ఆనందం, ఈ అది ఆనందం, అది ఆనందం, అది వచ్చాక ఆనందం అనుకుంటున్నారేమో, దానికంటే పెద్దది కావాలనిపిస్తుంది. మళ్ళీ ఇది అసంతృప్తి వస్తుంది. దానికోసం ప్రయత్నాలన్నీ కూడా ఆనందకరమైనవి. కే ఫర్ నాలెడ్జ్ అండ్ జ్ఞానం. నాలెడ్జ్ is power అంటారు. జ్ఞానం లేకుండా మనం ముందుకు వెళ్ళలేమండి. ప్రతిదానికి నాలెడ్జ్ కావాలి. నాలెడ్జ్ is నిరంతరం నేర్చుకోవాలి. లైఫ్ లాంగ్ లెర్నింగ్, LLL అంటాం, లైఫ్ లాంగ్ లెర్నింగ్ అంటాం. నిరంతరం never stop learning, never stop training, never stop reading అంటాం. ఇది చాలా మూడు important. Never stop reading, never stop training, never stop learning. ఈ మూడు ఇంపార్టెంట్ అండి. రీడింగ్, లెర్నింగ్, ట్రైనింగ్, ఈ మూడు కరెక్ట్గా ఉంటే జీవితాంతం కూడా మీరు పైకి వస్తూ ఉంటారు. ఎక్కడికక్కడ అప్డేట్ చేసుకుంటూ అప్గ్రేడ్, అప్డేట్, అప్గ్రేడ్ చేయదు. ఎల్ ఫర్ లీడర్షిప్, నాయకత్వం. Who lead the group is a leader, who follows the leader is a cadre. You wanted to be leader or a cadre. నేను తీసుకున్న స్లైడ్స్ అన్ని మీకు వెనకాల పెడతానండి, మళ్ళీ ఈ మ్యాటర్ మీరు చూడడానికి కూడా ఉంటుందండి. Who lead the group is a leader, who follows the leader is a cadre. You wanted to be leader or a cadre. Lead చేయండి, నాయకత్వ లక్షణం. ఇతరులను ప్రేరేపించి ముందుకు నడిపించండి. విజయవంతమైన వ్యక్తులు తరచుగా ఇతరులను విజయవంతం చేయడంలో వీడు విజయవంతం అవుతాడు ముందు లీడరు, తర్వాత తన కింద వాళ్ళని కూడా విజయం వైపు తీసుకెళ్తాడు. అదే లీడర్షిప్ అంటే. అది మీకు ఉండాలి. అలా ఉన్నప్పుడు మీరు లీడర్ అవుతారు, లేదా మీరు క్యాడర్గా మీరు మిగిలిపోతారు. M for mindset. Mind సెట్లు అనేది చాలా రకాలు. Negative mindset, positive mindset, abundance mindset, scarcity mindset, fixed mindset, growth mindset, fluid mindset, solid mindset. అంచేత ఏంటంటే మనకి ఎప్పుడు కూడా growth mindset, positive mindset, abundance mindset పెంచుకోవాలండి. మీ మైండ్ సెట్ అనేది స్థిరంగా మీ ఒపీనియన్స్ అవి పూర్తిగా మీ మనస్తత్వం. నిన్ను ఏ మైండ్ సెట్ ఉంటే అలాగే బిహేవ్ చేస్తాం కాబట్టి గ్రోత్ మైండ్ సెట్, సానుకూలతోటి వృద్ధి అవకాశాన్ని అబండెన్స్ మైండ్ సెట్ పెంచుకుని గ్రోత్ మైండ్ సెట్ని పెంచుకుంటే జీవితంలో ముందు. ఎన్ ఫర్ నెట్వర్కింగ్, మిమ్మల్ని ఉద్ధరించే స్ఫూర్తినిచ్చే వ్యక్తులతో సంబంధాలు ఏర్పరచుకుని సమర్థవంతంగా కొనసాగించాలి. మిమ్మల్ని ఎవరు ఇన్స్పైర్ చేస్తారు, మీకు హెల్ప్ చేస్తారు, మిమ్మల్ని పైకి తీసుకురావాలని కోరుకుంటారు. మీకు వాళ్ళు మాట్లాడితే మాటలు మంత్రాల్లో పనిచేస్తాయి. అటువంటి వాళ్ళతోటి మీరు ఫ్రెండ్షిప్ చేయడం కానీ, శిష్యరికం చేయడం కానీ, అసోసియేట్ అవ్వడం కానీ, లేదనుకుంటే దగ్గర సంబంధాలు ఉండడం కానీ చేస్తే మీ నెట్వర్కింగ్ అనేది మిమ్మల్ని అద్భుతాలు చేయడానికి కారణమవుతుంది. ఓ ఫర్ ఆప్టిమిజం, ఆశావాదం. పెసిమిస్టులు ఎప్పుడు కూడా వెనకాల ఏడుబొట్టు మొఖాలతో ఉంటారు. డిప్రెషన్ మొఖాలు ఎలా ఉంటాయి, డిప్ప మొఖాలు ఎలా ఉంటాయి.
పుచ్చు వంకాయలాగా ఉంటాయి, మొగ్గలాగా ఉంటాయి. మొగ్గకు ఆపోజిట్, బడ్డకు ఆపోజిట్ బ్లాజమ్ అండి. నవనవలాడే వంకాయలా మారవాలి. పెసిమిస్టులు ఎప్పుడు కూడా ఏడుపు కొట్టుకు ఉంటారు, ఆప్టిమిస్టులు ఎప్పుడు ఆశావాదంతో ఉంటారు, ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. సంతోషము సగం బలం అనేది పూర్వకాలం మాట. సంతోషము సంపూర్ణ బలం అండి. ఆ బలాన్ని మీరు పొందండి. పీ ఫర్ పెర్సిస్టెన్స్ అంటే పట్టుదల. పట్టరాదు పట్టు విడవరాదు, పట్టినేని మిగి పట్టవలం, పట్టు విడువటి కంటే జర జచ్చుతూ మేలరా విశ్వదాభిరామ వినురవేమ, వింటే వినరే పోతే పోరా. ఏదైనా పట్టుకుంటే చివరి వరకు కంటిన్యూ చేయాలి. పరిస్థితులు కష్టంగా ఉన్నప్పుడు కూడా కొనసాగించాలి. పదే పదే వైఫల్యాల తర్వాత విజయం తరచుగా వస్తుంది. 7 సార్లు కానీ ఒక కస్టమర్ నో అంటే 8వ సారి ఆటోమేటిక్గా వాడు మీ కస్టమర్ అవుతాడండి. Don't feel about rejection. Rejection వచ్చినందుకు ఫీల్ అవ్వద్దు. రిజెక్షన్ 7 సార్లు వస్తే 8వ సారి మీకు ఎస్ వస్తుంది. 7 ఏళ్ళు నోల తర్వాత ఎస్ వస్తుంది. సో నో అంటే నో అని కాదండి, నో అంటే నెక్స్ట్ ఆపర్చునిటీ. ఎన్ అంటే నో, ఎన్ అంటే నెక్స్ట్, ఓ అంటే ఆపర్చునిటీ. నో అంటే నేను రిజెక్ట్ చేసినంత next opportunity. No means next opportunity. Q for quality, నాణ్యత ఉంటుంది. చేసే పనిలో, ఆలోచనలో, అన్నిట్లో నాణ్యత. మీరు చేసే ప్రతి పనిలో శ్రేష్టత కావాలి, విశిష్టత కావాలి. ఇప్పుడు నిన్ను చూసిన వెంటనే పలానా దాంట్లో వీడు నైపుణ్యం ఉండాలి, పలానా దాంట్లో స్కిల్ ఉందని నమ్మాలి. వాడు వీడు పని అప్ చేస్తే పని అయిపోతుంది అనుకోవాలి. అది శ్రేష్టత, అది విశిష్టత. So quality work always stands out అనమాట ఎప్పుడు కూడా. Are resilience, bounce back. స్ప్రింగ్ని ఎలా నొక్కు ఇలా తీసుకుంటే నార్మల్ అవుతుంది. కెరటం పైకి వెళ్తుంది, కింద పడుతుంది, మళ్ళీ కిందకి వెళ్ళి పైకి వెళ్తుంది. అది బౌన్స్ బ్యాక్ అంటే. రెసిలియన్స్ అంటే స్థితిస్థాపకత, ఎలాస్టిసిటీ. నువ్వు కష్టం వచ్చి కింద పడ్డావు అనుకోండి, తప్పేమీ లేదండి. తిరిగి లేవగలిగావా లేదా? ఎంత తక్కువ కాలంలో లేచావు? డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం తప్పేమీ లేదు. ఎంత తక్కువ టైంలో డిప్రెషన్ బయటపడ్డావు? వైఫల్యం వచ్చింది కుమిలిపోయావు. ఎంత తక్కువ కాలంలో వైఫల్యం నుంచి బయటపడ్డావు? లవ్ ఫెయిల్యూర్ ఎందుకు కుమిలిపోయావు? ఎంత తక్కువ కాలంలో వెనక్కి వచ్చావు? బిజినెస్లో ఫెయిల్ అయ్యావు, బాధపడ్డావు. ఎంత తక్కువ కాలంలో వెనక్కి వచ్చావు? ఆ తక్కువ కాలంలో వెనక్కి వచ్చే స్థితి that is resilience అండి. ఫ్యూజ్ లెంగ్త్ అనమాట. అది అత్యంత తక్కువ కాలంలో వెనక్కి బౌన్స్ బ్యాక్ అవ్వడం అనేది రెసిలియన్స్ అంటాం. అది ఉన్న వాళ్ళు ఎన్ని కష్టాలైనా వాళ్ళకి వస్తాయి, అందరికీ కష్టాలు వస్తాయి, అయినప్పటికీ తట్టుకుని నిలబడతారు. S for self motivation. ప్రపంచంలో ప్రతి ఒక్కరు వచ్చి నీ దగ్గరకు వచ్చి మోటివేట్ చేస్తూ కూర్చోరండి. ఎవరికి ఖాళీ లేదు. ఎవరో వస్తారని ఏదో చేస్తారు, ఎదురు చూసి మోసపోకుమా అంటారు. ఎవరు వస్తారు, ఎందుకు వస్తారు, ఎవరికి ఖాళీ, అవేమీ పట్టించుకోకండి. నీకు నువ్వే self talk, GMP, great management principle. ఏదైనా మంచి జరిగిందనుకోండి, I did good job, I have done good job అనుకో. నేను సాధించగలను, I can, I'm the best, I can, I'm the best. Yes, you can do miracles. నీకేం తక్కువ, నువ్వు పోటుగాడివి, సరిలేరు నీకెవరు. Tea, time management. ప్రపంచంలో అందరికీ ఉండేది 24 గంటలే. పర్పస్ఫుల్గా సరిగ్గా ఉపయోగించుకున్న వాళ్ళందరూ గొప్ప వాళ్ళు అవుతారు. వాళ్ళే టీమ్ ప్లేయర్స్ అవుతారు. వాళ్ళే ప్రపంచాన్ని ముందుకు తీసుకెళ్ళగే శక్తి సంబంధం. మీ సమయాన్ని తెలివిగా ఉపయోగించండి. సమయం అత్యంత విలువైన ఉన్న ప్రపంచంలో ఇది ఒక్కటే. Time and tide wait for none. కాలము కరటము ఒకరి కోసం ఆగరు. 1,00,000 కోట్లు ఇచ్చినా సరే నీకు ఒక్క నిమిషం కూడా నీకు వెనక్కి రాదండి. ఆగదు, ఆగదు, ఆగితే సాగదు అనమాట. సో యూనిక్నెస్, ప్రత్యేకత, మీకు స్పెషాలిటీ కావాలండి. మీరు వచ్చేటప్పటికి ఈడు దీనికి పనిచేస్తాడని మీరు మీరుగా ఉండండి. ఒక ప్రత్యేక లక్షణం ఉండాలి. Something different, something innovative, something unique. అందరితోటి కంపేర్ చేస్తే నీకు డిఫరెంట్ లక్షణాలు ఉన్నప్పుడు సక్సెస్ వస్తాయి. V for vision. Vision 2020, vision 2030, vision 2040 లాగా మీ ప్రపంచంలో మీరు చేయవలసింది ముందు కనిపించాలి. మీరు ఏమి సాధించాలని అనుకుంటున్నారో స్పష్టమైన విజన్ కలిగి ఉండండి. విజన్తో మీ గమ్యానికి దిశను, మీ కృషికి ప్రయోజనాన్ని అందిస్తుంది. విజన్ చాలా ఇంపార్టెంట్ అండి. ముందు చూపు, మందు చూపు, మందు చూపు కాదు, ముందు చూపు, భవిష్యత్ దర్శనం. అది ఉంటే దానికి అనుగుణంగా మీరు గోల్స్ పెట్టుకుని వెళ్ళిపోతారు. డబ్ల్యూ will power, సంకల్ప బలం. Will power, will power, will power అంటే హిల్స్ ఎక్కేచ్చు అనమాట. దృఢ నిశ్చయం, స్ట్రాంగ్ డిటర్మినేషన్, అనుకున్నది అనుకున్నట్టుగా జరిగే శక్తి సామర్థ్యాలు వస్తాయి. ఏ టెంప్టేషన్స్ వచ్చినా సరే దానికి లొంగకుండా అనుకున్న గోల్ వైపు తీసుకెళ్లేదే ఈ will power అంటే. ఎక్స్ అంటే ఎక్స్ ఫ్యాక్టర్ అని అర్థం. Cultivate the special qualities that make you stand out. Everyone has unique X factor. మిమ్మల్ని విశిష్టంగా నిలబెట్టే ప్రత్యేక లక్ష్యాలను పెంపొందించుకోండి. ప్రతి ఒక్కరికి ఒక ఎక్స్ ఫ్యాక్టర్ ఉంటుంది. బ్రాండింగ్ అంటాం. వీడంటే ఈ బ్రాండింగ్, వీడంటే ఈ క్వాలిటీస్, వీడంటే అందరితోటి భిన్నంగా నీకంటూ ఒక క్వాలిటీ కావాలి, అదే ఎక్స్ ఫ్యాక్టర్ అంటే. వై అంటే ఎర్నింగ్, కోరిక, డిజైర్ని బర్నింగ్ డిజైర్గా మార్చుకుంటే తపన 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 కన్వర్ట్ అయ్యేదే తపస్సు. డిజైర్ని బర్నింగ్ డిజైర్ మార్చుకుంటే అది తపన, passion. If you cultivate passion will get the lot of results. Earning అంటే అది. జెడ్ ఫర్ జీల్, ఉత్సాహం. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా సరే నిరంతరం ఉత్సాహంతో ఉండాలి, ఎంథ్యూజాజంతో ఉండాలి. అంతేకాని చిన్న సమస్య వచ్చినా ఏడుపు కొట్టు మోకాలు ఉండొద్దండి. ఈసురోమని మనుషులుంటే దేశమే గతి బాగుపడును, ఒట్టి మాటలు కట్టి పెట్టి గట్టి మేలు తలపెట్టు అన్నాడు గురజాడ అప్పారావు గారు. సో ఏడుపు కొట్టు మొక్కలు వద్దు, జీలతో ఉండాలి, నిరంతరం హుషారుగా ఉత్సాహంగా ఉండాలి. జెడ్ అంటే జీల్ అనమాట. ఇవి గాన మీకు ఉన్నాయి అనుకోండి, మీకు శక్తి సామర్థ్యాలు పెరుగుతుంది. స్కై is over limit, రాకెట్లా దూసుకుపోగలుగుతారు. పదండి ముందుకు, పదండి ముందుకు, పోదాం పోదాం పై పైకని ముందుకు పోతారు. ఈ ప్రపంచంలో మీ స్థానం ఏంటో తెలుసుకోండి. ఉన్న స్థితి ఇది ప్రజెంట్ స్టేటస్, ఉన్నత స్థితి డిజైర్డ్ స్టేటస్. ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితి లైఫ్ అంటే సక్సెస్ సాధించాక మీ వేషం మారిపోతుంది, భాష మారిపోతుంది, వ్యక్తిత్వం మారిపోతుంది, అన్నీ మారిపోతాయి. పదండి ముందుకి, పదండి తోసుకుని పోదాం పోదాం పై పైకి. మీరందరూ గొప్ప వాళ్ళు అవ్వాలని కోరుకుంటూ మీ Dr.KRANTIKAR. నమస్తే.